హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఎవరైతే ఫోర్త్ డీవీ లిస్ట్ గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళ గురించి నేనంటే చేయడం అయితే జరిగిందనమాట. అలాగైతే ఇక్కడ చూడండి, చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఇక్కడ కామెంట్ సెక్షన్లో కూడా మనకి కామెంట్స్ అనేవి కూడా పెడుతున్నారు. ఏదో ఒక టైంలో మనం రెస్పాండ్ అవ్వాలి అన్నటువంటి ఉద్దేశంతో నేను మీ ముందుకైతే రావడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, 0.8తో మిస్ అయ్యాము ఓబీసీ అని చెప్పి ఫోర్త్ లిస్ట్లో ఛాన్స్ ఉంటుందా అని చెప్పి అంటున్నారు. ఓకే, ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే కామెంట్ అనేది పెట్టారో, సార్ ఫోర్త్ డీవీ మీద వీడియో చేయండి, 0.6తో మిస్ అయ్యింది అని చెప్పి అంటున్నారు. ఓకే, అయితే దీనికి సంబంధించి అంటే ఈ ఫోర్త్ డీవీ ఇప్పుడు ఎప్పుడు రావచ్చు, అదేవిధంగా మనకి ఎన్ని పోస్టులు పిలవచ్చు అనేటటువంటి విషయం మీద మనం క్లియర్గా మాట్లాడుకుంటాము. Hi sir, RRB group D fourth DV పైన వీడియో చేయండి. ఓకే, అయితే ఇక్కడ చూడండి, ఎవరైతే 0 పాయింట్స్లో మిస్ అయ్యారో మీ అందరికీ కూడా ఖచ్చితంగా జాబ్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ నాకు చాలామంది కాల్స్ చేసిన వాళ్ళు, ఓకే, ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు జాబ్ కూడా వచ్చేసింది అనమాట. అంటే మనకి మొన్న వచ్చింది కదా list, declaration of final result అని చెప్పి మొన్న మనకి లిస్ట్ వచ్చింది చూసారా. ఈ లిస్ట్లో చాలామంది అభ్యర్థులు మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి చాలామందికి జాబ్ అనేది రావడం జరిగింది. అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మీరేంటంటే మంచిగా జాబ్ అనేది అయితే చేసుకోండి, చక్కగా అపాయింట్మెంట్స్ కూడా వస్తాయి, చక్కగా హ్యాపీగా ఉండండి. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, ఎవరైతే థర్డ్ డీవీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వీళ్ళు ఏంటంటే మనకి మేలో జాయిన్ అయినా సరే, ఓకే, వీళ్ళు ఏంటంటే మే నెలలో జాయిన్ అయినా సరే మీకు జూలై ఎండింగ్ కల్లా, ఓకే, జూలై ఎండింగ్ కల్లా సరే మిమ్మల్ని పిలిచేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, జూలై ఎండింగ్ కానీ లేకపోతే ఏదైనా సరే మీకు ఫోర్త్ లిస్ట్ అనేది వచ్చేసరికి మీకు జూన్ ఎండింగ్ నుంచి జూలై 20వ తారీఖు లేదా ఇలా జూలై ఈ మధ్యలో పిలవచ్చు అనమాట. జూను జూలై మధ్యలో మిమ్మల్ని ఏంటంటే పిలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే ఇక్కడ చూడండి, మీకేంటంటే కొంతమంది అభ్యర్థులు ఇక్కడ మనకేంటంటే ఒక కామెంట్ అనేది పెట్టారు చూడండి, అన్న ఫోర్త్ డీవీ మనకేంటంటే ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో రావచ్చు అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అండి అని చెప్పి. ఆగస్ట్ అండ్ సెప్టెంబర్ అంటే అంత టైం అయితే పట్టదు అని అయితే అనుకుంటున్నాం. ఓకే, ఎందుకంటే ఆగస్టు అండ్ సెప్టెంబర్ వరకు కూడా ఫోర్త్ది రాకోకుండా అంత టైం పడద్దా అంటే పట్టదని అయితే అనుకుంటున్నాము. మ్యాక్సిమం నేను ఇప్పుడు ఎవరైతే జాబ్ వచ్చిందో, ఎవరైతే ఫైనల్గా రిజల్ట్ వచ్చి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళని నేను కనుక్కున్నప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పేది జూన్లో కానీ జూలైలో కానీ అంటున్నారు. ఓకే, మనకేంటంటే జూలై ఎండింగ్ అనుకోండి పోనీ, ఓకే, జూలై ఎండింగ్ వరకు కూడా మనం ఏంటంటే వస్తే కొంచెం త్వరగానే వచ్చింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మధ్యలో ప్రాసెస్లు అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. ఓకే, ఈ సెలెక్ట్ అయిన వారికి సంబంధించి ఇవన్నీ కూడా ప్రాసెస్ అనేది ఉంటుంది కాబట్టి మీకు ఏంటంటే జూన్ జూలై మంత్లో మీకు ఏంటంటే వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగైతే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకుంటే how many candidates empanelled అని చెప్పి మనకి ఇక్కడ చెప్తున్నారు. అయితే మనకి 9,041గా మనకి చెప్తున్నారు. How many candidates of third DV is empanelled అని థర్డ్ డీవీలో ఎంతమంది దీన్ని సెలెక్ట్ చేశారంటే 837 మంది. ఓకే, 837 అంటే థర్డ్ డీవీకి ఎంతమందిని పిలవలేదు కదా, తక్కువ మందిని పిలిచారు కదా, మరి 837ని సెలెక్ట్ చేయడం ఏంటంటే అంతకు ముందల డీవీల్లో ఉన్నటువంటి మెడికల్కి సంబంధించి వాళ్ళు కావచ్చు, బయోమెట్రిక్ మిస్ మ్యాచ్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇట్లా అందరినీ కలుపుకుని ఇంతమందికి ఫైనల్ రిజల్ట్ అనేవి ఇచ్చారని అయితే మనం చెప్పుకోవచ్చు. How many candidates of third DV are absent in second opportunity అంటే 73గా మనకైతే చెప్తున్నారన్నమాట. 73 మంది ఆబ్సెంట్ కావడం అయితే జరిగింది అని అయితే చెప్పుకోవచ్చు. ఓకే, చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే ఇక్కడ ఆబ్సెంట్ అయ్యారు కాబట్టి ఈ ఆబ్సెంట్ అయినటువంటి కౌంట్ అనేది ఇక్కడ మనం 73గా చెప్పుకున్నా, అదేవిధంగా ఈ 73కి ఇంకా మనకి యాడ్ అవ్వాలి, పోస్టులు అనేవి యాడ్ అవ్వాలి అంటే ఇక్కడ మనకి మెయిన్గా ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. ఏంటంటే ఇతర గవర్నమెంట్ జాబ్స్ అనమాట. అంటే ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, స్టేట్ లెవెల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కనుక ఉండి చక్కగా వాళ్ళకి కనుక జాబ్ వస్తే వాళ్ళు ఏంటంటే ఈ యొక్క రైల్వే గ్రూప్ డి జాబ్ని ఎందుకులే మనం ఏంటంటే ట్రాక్ మ్యాన్గా ఏం చేస్తాం, లేకపోతే మనం ఎక్కువగా స్ట్రెస్కి గురవుతాం, ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇది, మనం ఏంటంటే కొంచెం జర్నీ కూడా చేయాల్సి ఉంటుంది, ఇదంతా కూడా అనుకున్న వాళ్ళు ఏంటంటే మానేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. వాళ్ళు మానేయాలంటే ఏంటంటే ఇప్పుడు మనకి ఈ ఫోర్త్ లిస్ట్లో ఎక్కువ మంది రావాలి. ఓకే, అంటే ఎక్కువ పోస్టులు రావాలంటే మెయిన్గా స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాబ్స్ అనేవి అయితే మాత్రం ఎక్కువ సంఖ్యలో వచ్చి అభ్యర్థులు సెలెక్ట్ అయిపోతే వాళ్ళలో కనుక రైల్వే గ్రూప్ డికి అప్లై చేసి సెలెక్ట్ అయిన వాళ్ళు కనుక ఉంటే అప్పుడు మీకు ఏంటంటే బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది అభ్యర్థులు ఏంటంటే చివరి వరకు వచ్చిన తర్వాత ఇంట్రెస్ట్ చూపించుకోకుండా వేరే జాబ్కి అనమాట, అంటే ఈ యొక్క గ్రూప్స్కి సంబంధించినటువంటి జాబ్స్ కనుక వచ్చినా సరే అటువంటి టైంలో కూడా మనకి ఏంటంటే వేకెన్సీస్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. సో ఇవంతా కలుపుకుని మనం కనుక ఫోర్త్ డీవీకి సంబంధించి ఒక 650 మంది, ఓకే, ఒక 650 మందిని కనుక పిలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, ఇంకా చాలా మట్టుకు కూడా ఏంటంటే ఫోర్త్ డీవీ అనేది సార్ మీరు జూన్ అంటున్నారు, జూలై అంటున్నారు, కొంతమంది ఆగస్ట్ అంటున్నారు, మరి కొంతమంది సెప్టెంబర్ అంటున్నారు. ఇట్లా ఏంటి సార్ మరి 4 మంత్స్లో అసలు ఎప్పుడు వస్తుందో ఏంటో కూడా తెలియని సిచ్యువేషనా అని కనుక మీరంటే చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా నేను చెప్పేటటువంటి ఒక విషయం ఏంటంటే అసలు ఈ ఫోర్త్ అనేది ఎంత లేటుగా వస్తే అంత మంచిది. ఓకే, మీకు అదే చెప్తున్నాను నేను, గుర్తుంచుకోండి, ఎంత లేటుగా వస్తే అంత మంచిది, ఎంత త్వరగా వచ్చిందంటే అంత మంచిది కాదని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీకు త్వరగా వచ్చేసిందంటే ఇప్పుడు ఫోర్త్ డీవీ అనేది ఒక 50 పోస్టులతోనో 100 మందినో పిలిచేసి ఫోర్త్ డీవీ అనేది వచ్చేసింది అనుకోండి త్వరగా, అప్పుడు మీకు హ్యాపీనా? ఇది ఎవరు సెలెక్ట్ అవ్వరు. ఓకే, ఏదో 0 పాయింట్స్లో మిస్ అయిన వాళ్ళు ఎక్కడో ఒక తప్ప మరి సెలెక్ట్ అవ్వరు. అలాంటప్పుడు మనకి ఇబ్బంది కదా. అలా కాకోకుండా కొంచెం టైం పట్టినా సరే ఎక్కువ మందిని పిలిస్తేనే మనం హ్యాపీగా ఉంటాం. ఓకే, సో మనకి ఎంత లేట్ అయితే అంత మంచిది. మేము అనుకోవడం అయితే మాత్రం జూను జూలై అని అయితే అనుకుంటున్నాము. కొంతమంది ఏంటంటే సెప్టెంబరు, ఆగస్టు, సెప్టెంబర్ అని కూడా అంటున్నారు. సో నాకు తెలిసి ఏంటంటే ఆగస్ట్ నెలలో వస్తే మంచిది అనుకుంటున్నాను. ఎందుకంటే ఆగస్ట్ నెల వచ్చేసరికి కొంచెం ఎక్కువ పోస్టులతో మేబీ ఏదైనా ఫోర్త్ లిస్ట్ అనేది వస్తే బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. టైం ఎక్కువ తీసుకుంటే మాత్రం వేకెన్సీస్ అనేవి ఎక్కువగా యాడ్ అవుతాయి, టైం తక్కువ తీసుకుంటే మాత్రం తక్కువగా యాడ్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే సార్ మరి ఫోర్త్లో కూడా మేము సెలెక్ట్ అవ్వకపోతే, అంటే ఫోర్త్ లిస్ట్లో కూడా మేము సెలెక్ట్ అవ్వకపోతే ఏంటి ఫిఫ్త్ ఉంటుందా అంటే, మా యొక్క ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఒక 7 డీవీల వరకు పిలవచ్చు అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఓకే, 7 డీవీల వరకు కూడా పిలిచే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయని అయితే అనుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే సరే ఈ లోపు కనుక నోటిఫికేషన్ వచ్చేసి ఏది మనకి రైల్వే గ్రూప్ డి కొత్త నోటిఫికేషన్ కనుక వచ్చేస్తే అప్పుడు పరిస్థితి ఏంటంటే అప్పుడు కూడా మీరు ఏం భయపడవలసిన అవసరం లేదు. ఈ ప్రాసెస్ ఈ ప్రాసెస్ లాగానే ఉంటుంది, దానికి సంబంధించినటువంటి దాని ప్రాసెస్ దాని ప్రాసెస్సే. ఓకే, దానికేమో ఎగ్జామ్స్ కట్రా జరుగుతూ ఉంటాయి ఒక పక్కన, ఒక పక్కన డీవీలకి పిలుస్తూ ఉంటారు, ఇట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఎవరు కూడా భయపడవలసినటువంటి అవసరం అయితే లేదు. మరి మీకు త్వరగానే జాబ్ రావాలి అని అయితే కోరుకుంటున్నాము. ఇది ఫ్రెండ్స్, మరి Telugu Competitive Exams యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారానే సపోర్ట్ చేయండి. యాక్చువల్గా ఈ వీడియో పెట్టడం వల్ల వచ్చేటటువంటి మనీ ఏదైతే ఉంటుందో ఆ మనీని కనుక బేస్ చేసుకుని కనుక మనం వీడియోస్ చేయాలి అనే ఉద్దేశం కనుక మనం ఏమన్నా అనుకుంటే మాత్రం అసలు వీడియో చేయవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈ వీడియో అనేది ఎవరు చూడరు. ఓకే, ఈ వీడియో ఎవరు చూడరు. ఎందుకంటే ఎవరైతే ఫోర్త్ డీవీ గురించి ఫిఫ్త్ డీవీ గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళే చూస్తారో తప్ప మామూలుగా ఫ్రెష్ క్యాండిడేట్స్ అనేవాళ్ళు వీడియో చూడరు. కాబట్టి మీరు సీనియర్స్ ఎలాగో త్వరలో జాబ్ వచ్చే క్యాండిడేట్స్ కాబట్టి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలా చేస్తేనే మనం మీ మీద వీడియోస్ చేయగలుగుతాము. మీరు తక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి మీకు వీడియోస్ అనేవి రాకపోవచ్చు. ఎవరు కూడా ఇప్పుడు మీరే అబ్జర్వేషన్ చేస్తున్నారు కదా, ఏ యూట్యూబ్ ఛానల్స్లో కానీ మీ గురించి ఎవరు కూడా మాట్లాడరు. ఈరోజు యాక్చువల్గా మనం కూడా మాట్లాడకపోదు, కాకపోతే మీరు కామెంట్స్ అనేవి పెడుతున్నారు. మనం ఎప్పుడో మనం చాలా సపోర్ట్గా ఉన్నాము ఒకనొక టైంలో, చాలా బాగుంది కదా అన్న ఉద్దేశంతో మనం వీడియో చేసాం. కాబట్టి ఏంటంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఏంటంటే ఇటువంటి వీడియోస్ అనేవి చేసుకోగలుగుతాము. మరి సీనియర్ అభ్యర్థులు, ఓకే, ఓల్డ్ స్టూడెంట్స్ చాలామంది అయితే మన వీడియోస్ చేసుకోవచ్చు. ఓకే, ఇదే ఫ్రెండ్స్ మనకేంటంటే ఈ వీడియోలో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరి thank you for watching. Have a nice.